Welcome to Namitha news. నాగబాబు మాటలను ఖండించిన మాజీ ఎంపీ రెడ్డప్ప, ఇక ఉపేక్షించేది లేదంటూ మీడియా సమావేశం. పుంగనూరు నియోజకవర్గంలోని సామలలో జనసేన ప్రధాన కార్యదర్శి, ఉప ముఖ్యమంత్రి సోదరుడు నాగబాబు జనంలోకి జనసేన కార్యక్రమంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులను విమర్శించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ వైసీపీ నాయకులు మీడియా సమావేశంలో మాజీ ఎంపీ రెడ్డప్ప మాట్లాడుతూ పెద్దిరెడ్డి రెండు వందల కోట్లు అక్రమ సంపాదన, మదనపల్లె ఫైల్స్ దగ్ధం, మంగళంపేట అటవీ భూముల ఆక్రమణ, నాసిరకం మద్యం మాఫియా అంటూ అబద్ధాలను నమ్మించే క్రమంలో మాట్లాడడాన్ని తప్పుబడుతూ పెద్దిరెడ్డి ఇరవై సంవత్సరాల క్రితం కొన్న భూముల పత్రాలు చూపించారు. నిజ నిర్ధారణ కమిటీ వేశారు. ఈ ప్రభుత్వమే కదా మదనపల్లె ఫైల్స్ కేసున్నా ఏమైంది? నిన్న కోడూరులో అక్రమ మద్యం తయారీకి స్వాధీనం చేసుకున్నారు. ఎవరు చేశారు మీరే చెప్పండి అంటూ కౌంటర్ ఇచ్చిన మాజీ ఎంపీ రెడ్డప్ప.
ఎంపీపీ భాస్కర్ రెడ్డి గారికి, షరీఫ్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ ఎంపీపీ గారికి. నిన్నటి రోజు సోమల మండలంలో పర్యటిస్తూ కూటమి నాయకులు నాగబాబు గారు, స్వయాన ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి తమ్ముడు అన్న పెద్దిరెడ్డి రామచంద్ర గారి గురించి చాలా అవాస్తవాలు, చాలా దుర్మార్గంగా మాట్లాడిన విషయాలు చూస్తే రామచంద్రారెడ్డి అభిమానులే కాదు, ఈ జిల్లాలో ఉన్న ప్రజానీకం కూడా అందరూ కూడా బాధపడుతున్నారు. ఆయన చెప్పిన విషయాలు అడవి దొంగ అన్నాడు, రెండు లక్షల రూపాయలు, రెండు లక్షల కోట్లు, రెండు వందల లక్షల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి సొంత లాభానికి ఉపయోగించుకున్నాడనేసి, మదనపల్లి భూముల విషయంలో కూడా చాలా అక్రమంగా దోచుకున్నాడనేసి చెప్పినాడు. అదేవిధంగా మిథున్ రెడ్డి గారు నాసరికం సారా తయారు చేయించి దాంట్లో లా లబ్ధి పొందినట్లు కూడా నోటికి ఏది వస్తే అది విపరీతంగా మాట్లాడాడు. ఈ జిల్లాలో పుట్టి పెరిగిన ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారికి రామచంద్రారెడ్డి విలువల గురించి తెలుసు. అతను లంచాలు తీసుకుంటున్నాడా, అక్రమంగా భూములు సంపాదించుకున్నాడని అతనికే తెలుసు. వారెవరూ మాట్లాడిన విధంగా ఒక పత్రికలో హాస్యాస్పదంగా నమ్మలేని నిజాలు నిన్న మొన్న రాసిందే కాకుండా ఒక నెల రెండు మూడు నెలలుగా రాస్తున్నారు కాబట్టి ఆ పత్రిక వారి ప్రోద్బలంతో పాలకపక్షం ప్రతినిధులు కూడా రామచంద్రారెడ్డి పైన అవాకులు చవాకులు పేలుతూ ఒక విధంగా ప్రెస్ స్టేట్మెంట్ చెప్పి ఆయన డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. అందులో వాస్తవం లేదన్న విషయం వాళ్ళకు తెలుసు. నేను కూడా ఇప్పుడు నాగబాబు గారికి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నిజంగా ఎనిమిది నెలల కాలం పొద్దయిపోతే మదనపల్లిలో భూములు ఆక్రమించుకోవాలంటే మీకు ఎనిమిది నెలల టైం చాలదా తన పైన చర్యలు తీసుకునేదానికి? అది రుజువు కాలేదు కాబట్టి సైలెంట్గా ఉన్నారు, నేను చెప్తున్నాను. తర్వాత నాసిరకం లిక్కర్ అంటున్నారు. నిన్నగాక మొన్న కోడూరులో కొన్ని వేల లీటర్లు తయారు చేస్తుంటే, నాటుసారా తయారు చేస్తుంటే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం లేదు, తమిళనాడు ప్రభుత్వం లేదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది చంద్రబాబు గారి ప్రభుత్వం ఉండాలి. మరి ఈ నాటుసారా తయారు చేసిన ఎవరు బాధ్యత వహించాలి? అటవీ భూమి అటవీ భూములు అన్నారు. నేను డెబ్బై ఐదు ఎకరాలు కొనుక్కున్నాను, పత్రాలు ఉన్నాయని చెప్పేసి ఆయన అందరికీ పత్రాలు చూపించి ప్రెస్ వాళ్ళకు తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత దీనిపైన జిల్లా యంత్రాంగాన్ని వివరం కోరినా నేను, మీకు అట్లేదన్నా ఉంటే మీరు ఆక్రమించుకోండి, చేయండి, చర్యలు తీసుకోండి అనేసి. దానికి సమాధానం ఎవరు చెప్పడం లేదు. ఇప్పుడు ఒక్క ఈ రాష్ట్రంలో మిథున్ రెడ్డి గారిని, రామచంద్రారెడ్డి గారిని టార్గెట్గా తీసుకుంటున్నారు కాబట్టి రెడ్ బుక్లో రాసుకున్న విధంగా వీరిద్దరిని ఏదో విధంగా జైలుకు పంపాలనేసి మీరు ప్రయత్నాలు, కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి. కానీ ప్రజానీకం ఒకటి ఉంది, కోర్టులు ఉన్నాయి. కోర్టుల ముందు ప్రజానీకం ముందు ఎంత నాయకుడైనా తల వంచాల్సిన తప్పులు చేసింది.